Telugu Desam కార్యకర్త చేబ్రోలు కిరణ్ని తెలుగుదేశం ప్రభుత్వమే అరెస్ట్ చేసింది. దీని మీద వైసీపీ అభిమానులు కొన్ని రకాల వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం అభిమానులు కూడా 3 ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. వీటన్నిటికి సంబంధించి నాకు అవగాహన ఉన్నంతలో సమాధానాలు చెప్పడానికి ట్రై చేస్తాను. చేబ్రోలు కిరణ్ అసలు ఏం మాట్లాడాడు అని అనేది ఫస్ట్ నేను చూడలేదు. ఎందుకంటే అది నా టైంలో ఈవినింగ్ నైట్ జరిగినట్లుంది. నేను ఆ తర్వాత రోజు ఉదయం అతను క్షమాపణలు చెబుతున్న వీడియో ఫస్ట్ చూశాను. ఆ తర్వాత అసలు అతను ఏం మాట్లాడాడా అని అనేసి సెర్చ్ చేస్తే దొరికింది. సో తనంతట తానే ఇమీడియట్గా రియలైజ్ అయ్యి తనంతట తానే తప్పు అని అనేసి ఒప్పుకున్న తర్వాత మళ్ళీ దాని మీద కామెంట్ చేయడానికి ఏమీ లేదు. అలాగే దీనికి సంబంధించి కిరణ్ని దారుణంగా తిడతా కానీ ఇవి చేస్తా వ్యాఖ్యానాలు చేస్తున్న వైసీపీ అభిమానులు కూడా తమని తాము ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే గతంలో గన్నవరానికి ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక వ్యక్తి భువనేశ్వరి గారిని ఇంతే దారుణమైన భాషలో మాట్లాడి అది మళ్ళీ తప్పు అని అనేసి రియలైజ్ అవ్వడానికి నెల రోజులు టైం పట్టింది అతనికి. నెల రోజుల తర్వాత బయటకు వచ్చి అతను చెప్పింది, భువనేశ్వరి గారు నాకు తల్లి లాంటి వ్యక్తి, ఆవిడ మాకు కుటుంబానికి కానీ మాకు తెలిసిన వాళ్ళకి బంధువుల కుటుంబాలకు కానీ ఎంతో సాయం చేశారు. అది విద్యకు సంబంధించిన కానీ ఆరోగ్యానికి సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన కానీ ట్రస్ట్ ద్వారా మాకు ఎంతో హెల్ప్ చేశారు. అటువంటి వ్యక్తి మీద ఏదో పొరపాటున నోరు జారాను అని అనేసి నెల రోజుల తర్వాత బయటకు వచ్చి చెప్పారు. అంతలా సాయం చేసిన వ్యక్తిని, తల్లిలా భావించే వ్యక్తి మీద ఎవరైనా ఎంత పొరపాటుగానైనా కానీ అలా నోరు జారుతారా? ఆ నోరు జారింది మళ్ళీ తప్పు అని అనేసి రియలైజ్ అవటానికి నెల రోజులు టైం పట్టుద్దా? దాని మీద ఆ నెల రోజుల్లో మీ పార్టీ అధినేత కానీ మీ పార్టీ నాయకులు కానీ మీ పార్టీ కానీ ఇది తప్పు, ఇది బయటికి వెళ్ళి క్షమాపణలు చెప్పు అని ఆదేశించడానికైనా కనీసం ప్రయత్నాలు చేశారా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఆనాటికి ప్రధాన ప్రతిపక్ష నేత, దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా పనిచేసిన వ్యక్తి మీడియా ముందుకొచ్చి నిస్సహాయంగా కన్నీటి పర్యంతమైతే, ఈ రోజు కూడా అదే కన్నీటి పేర్లు పెట్టుకుంటున్న ఫోటోల్ని తంబ్నెయిల్గా వేసుకొని ప్రచారం చేసుకుంటున్న సాక్షి మీడియా, వాటినే వేసుకొని వెటకారాలు చేస్తా మాట్లాడుతున్న వైసీపీ అభిమానులు, మీ నైతికత ఏంటి అని అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అలాగే మీరు ఏవైతే ఇప్పుడు తిడుతున్నారో, ఏవైతే ఇవన్నీ మాట్లాడుతున్నారో అవన్నీ మీకు కూడా వర్తిస్తాయి అని అనేది ఒకసారి గుర్తు చేసుకోండి. ఇక ఈ విషయాల్లో తెలుగుదేశం వైసీపీలు పార్టీల పరంగా వారి చిత్తశుద్ధిని చూస్తే, గతంలో వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2014-19 మధ్య ఆ పార్టీ ఆవిర్భావం నుంచి సోషల్ మీడియాలో పనిచేసిన వ్యక్తులు, బాగా పాపులర్ అయిన వ్యక్తులే ఇలాంటి వ్యాఖ్యలే ఇవన్నీ చేస్తే దాని మీద పెద్ద కాంట్రవర్సీ అయితే ఆ రోజు వైసీపీ అఫీషియల్గా నోట్ రిలీజ్ చేసింది. వాళ్ళ పేర్లు పెట్టేసి వీళ్ళకి మా పార్టీకి ఏ సంబంధము లేదు, వీళ్ళు మా పార్టీ వ్యక్తులే కాదు అని అనేసి చెప్పి చేతులు దులిపేసుకోవటం, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో కానీ పార్టీ వాళ్ళతోటి కానీ ఉన్న ఫోటోలు ఇవన్నీ చూపిస్తుంటే ఎంతోమంది అభిమానులు ఉంటారు, ఎంతోమంది ఉంటారు, దిగుతుంటారు, వాళ్ళందరినీ మా పార్టీ కింద ఇది వేస్తామా అని అనేసి మాట్లాడి చేతులు దులిపేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ పార్టీ ఆవిర్భావం నుంచి సోషల్ మీడియాలో ఇది పనిచేశారు, బాగా పాపులర్ వ్యక్తులు, వీళ్ళతోటి క్లోజ్గా ఉండే వ్యక్తుల విషయంలో కూడా అలా చేశారు. అదే ఈరోజు తెలుగుదేశాన్ని చూస్తే కిరణ్ మాకు తెలియదు ఇది అని అనేసి చెప్పలేదు, అతను మా పార్టీ కార్యకర్తే, చేసింది తప్పే అని పబ్లిక్గా ఒప్పుకున్నారు. వీళ్ళు కూడా ఇది చెప్పొచ్చు, అవును అతనికి పదవులు కానీ ఇవేమీ లేవు, ఎంతోమంది చంద్రబాబు నాయుడు గారితో కానీ మిగతా నాయకులతో కానీ ఫోటోలు దిగుతుంటారు, అలా దిగిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ అయిపోతారా ఏంటి, అతనికి మాకు సంబంధం లేదు అని అనేసి ఆ వైసీపీ లాగానే చేతులు దులిపేసుకోవచ్చు. కానీ అలా చేయలేదు, అతను మా టీడీపీ కార్యకర్తే అని అనేసి పబ్లిక్గా ఒప్పుకున్నారు, అతను చేసింది తప్పు అని అనేసి అన్నారు. దానికి సంబంధించి పార్టీ పరంగా సస్పెన్షన్ అనే ఒక శిక్ష విధించారు. అలాగే ఈరోజు తెలుగుదేశం అధికారంలో ఉంది కాబట్టి ప్రభుత్వ పరంగా ఏ పౌరుడికైనా ఒకే రూల్ అప్లికబుల్ అని అనేసి కిరణ్ని అరెస్ట్ చేయటం ఇవన్నీ చేశారు. ఇక దీని మీద తెలుగుదేశం అభిమానులు కొందరు లేవనెత్తున్న ప్రశ్నలు, చేస్తున్న విమర్శలు ఇవి చూస్తే ఎంతోమంది ఇలా మాట్లాడారు అని అనేసి, అలాగే ఆ అధికారంలో ఉండి కూడా ఈ రకంగా అరెస్ట్ చేసి ఇది చేయాల్సిన అవసరం ఏంటి, ఇంత బేల నిర్ణయాలు ఏంటి అన్నట్లుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. నేను దీని మీద ఏమి కామెంట్ చేయదలుచుకోలేదు, కానీ గతంలో జరిగిన ఒక కేసు మీటర్ చెప్తాను. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ అభిమానులు జడ్జిల మీద దారుణమైన కామెంట్లు చేస్తే ఆ రోజు కోర్టు ఆదేశించింది వారిని అరెస్ట్ చేసి తీసుకురండి అని అనేసి. ఆ రోజు న్యాయ నిపుణులు కానీ మిగతా చాలామంది చెప్పింది వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టి ఆ తర్వాత క్షమాపణల కోరతా లెటర్ పెడితే జడ్జిలకి ఎలాగూ వీళ్ళలాగా పగలు ప్రతీకారాలు ఇలాంటివి ఉండవు కాబట్టి మందలించి వదిలేసేస్తారు అని అనేసి అనుకున్నారు. అంతెందుకు వైసీపీ ఆ స్పోక్స్ పర్సన్ ఆ రోజు అడ్డేపల్లి శ్రీధర్ అని అనేసి ఉంటారు, ఆయన కూడా బయటకు వచ్చేసి మీడియాలో మాట్లాడతా వాళ్ళు చదువు సంధ్య లేనోళ్ళు, ఏదంటే అది మాట్లాడారు అని మాట్లాడారు అనమాట. అయితే దాని మీద వైసీపీ అభిమానులు కానీ కొందరు రియాక్ట్ అయ్యి మమ్మల్ని ఆ రకంగా అంటావా అనేసి అంటే అతను ఆ రోజు రిప్లై ఇచ్చాడు, లేదు ఇది మనకు తెలియక చేశాము ఇది అని అనేసి చెప్పుకొని కోర్టు ముందు చెప్పుకున్నాము అంటే ఒక క్షమాపణతోటి పోద్ది, అందుకనే మనం ఇలా ప్రొసీడ్ అవుతున్నాము అని అనేసి అతను క్లియర్గా చెప్పాడు. కానీ ఆ రోజు జరిగింది ఏంటి, వీళ్ళని అరెస్ట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అరెస్ట్ చేయకుండా వీళ్ళు మాకు దొరకట్లేదు అది ఇది అని అనేసి చెబితే ఆ రోజు వైసీపీ అభిమానులు అలాగే ఆ కేసులో ఉన్నవాళ్ళు కూడా ఇది మా దమ్ అంటే మమ్మల్ని ఎవరు అరెస్ట్ చేయలేరు, మా ప్రభుత్వం, మా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఎలాగైనా కాపాడతాడు, అది మా దమ్ము మా గట్సు అని మాట్లాడారు. ఆ తర్వాత ఏం జరిగింది, జడ్జిలు దీని మీద ఇంకా సీరియస్ అయ్యి దాన్ని సిబిఐకి పంపించడము, ఆ తర్వాత వీళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైళ్ళలో ఉండటం, అందులో కొందరికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ అయింది అని కూడా విన్నాము మనము. అంత సీరియస్నెస్ దాకా వెళ్ళిపోయి అన్నాళ్ళు జైల్లో మగ్గిపోయి ఆ కేసు నడుస్తూ ఉన్న పరిస్థితి.
మీకు ఆ రోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఫస్టే అరెస్ట్ చేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. ఆ రోజు ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఒకటి, ఆయన దాన్ని రాజకీయంగా వాడుకోవాలి, వీళ్ళు ఏమైతే ఏంది అని అనేసి అనుకున్నాడా? లేదు అంటే తన కార్యకర్తల ముందు తాను బేలగా కనపడతాను వీళ్ళని అరెస్ట్ చేస్తే అనే ఉద్దేశంతో ఇది చేయలేదా? మీకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోర్టులో ఆదేశించగానే వాళ్ళని అరెస్ట్ చేసి జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినట్లయితే ఆ రోజు వారి పార్టీ అభిమానుల్లో కొందరు మందిలో జగన్మోహన్ రెడ్డి గారు బేలగా ఇలా కనిపించుండేవాళ్ళేమో. కానీ ఆ కేసులో ఉన్న వాళ్ళకైతే ఇంత శిక్షలు ఇంత ఇది అనుభవించి ఉండేవాళ్ళు కాదు, వాళ్ళకి క్షమాపణలతోటి ఇది పోయేది. సో మొత్తంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పైకి బేలగా కనిపించే నిర్ణయాలు అన్నీ బేల నిర్ణయాలు, చెడ్డ నిర్ణయాలు కాదు. కఠినంగా స్ట్రాంగ్గా కనిపించే నిర్ణయాలు అన్నీ మంచివి, కఠినమైన నిర్ణయాలు, ధైర్యంతో తీసుకున్న నిర్ణయాలు అని అనేవి కాదు అని చెప్పడం నా ఉద్దేశం ఇక్కడ. అలాగే దీనికి సంబంధించి తెలుగుదేశం అభిమానులు రైజ్ చేస్తున్న ఇంకో క్వశ్చను, కిరణ్ని ఆ రకంగా బ్లాక్ కవర్ వేసి ప్రెస్ మీట్ ముందు ఇది పెట్టేసి అంత అవమానకర రీతిలో ప్రజెంట్ చేయాల్సిన ఇదేమొచ్చింది, గతంలో ఇటువంటి వ్యాఖ్యానాలు చేసిన మిగతా వాళ్ళని కూడా ఇలానే చూయించారా అని అనేది. అవును, దీనికి సంబంధించి ఎవరికి ఇలా మాస్క్ వేయాలి, ఎవరికి ఇది చేయాలి అని అనేది స్పెసిఫిక్ గైడ్ లైన్స్ అయితే ఏమి లేవు. కాకపోతే ఆర్టికల్ 21 ప్రకారము కొన్ని రకాల సందర్భాల్లో ఇలా వాడమని చెప్పారనమాట. అది మీడియా అటెన్షన్ ఎక్కువగా ఉన్న కేసుల్లో ఇలా వాడండి అని అనేసి, అలాగే బాధితుల్ని దీంట్లో ఐడెంటిఫికేషన్ పెరేడ్ ఇది నిర్వహిస్తుంటారు కదా, ఆ సందర్భంలో వాడమని. మీకు ఇక్కడ కిరణ్కి సంబంధించి ఐడెంటిఫికేషన్ పీరియడ్ ఇలాంటివి ఏమీ ఉండవు కాబట్టి అది అతనికి అప్లికబుల్ కాదు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి ఆ సస్పెక్ట్కి సంబంధించి ప్రూవ్ అయిన దాకా కూడా అతను నేరస్తుడు కాదు కాబట్టి అతని వివరాలు గోప్యంగా ఉంచడానికి, అతని గౌరవ మర్యాదలు కాపాడటం కోసం అలా మాస్క్ వేసి ఉంచండి అని అనేది ఒక రూలు. ఇక్కడ కిరణ్ ఆల్రెడీ తను కన్ఫెస్ చేసే ఉన్నాడు కాబట్టి ఇక్కడ అది కూడా ఇది అప్లికబుల్ కాకపోవచ్చు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి పెద్ద టెర్రరిస్టులు ఈ మీటర్లో వాళ్ళని వాళ్ళ ఫేస్ బయటికి కనపడేటట్టు చూస్తే వాళ్ళు కళ్ళ ద్వారా కూడా బయట వాళ్ళకి ఏదన్నా సైగలు ఇది చేయటం, చేతులు ఇది చూపడం ద్వారా సైగలు చేసి ఏమన్నా కొన్ని రకాల ఆదేశాలు ఇవి పంపిస్తారేమో టెర్రరిస్టులు ఇలాంటివి అనే ఉద్దేశంతో అలాంటి మాస్కులు వాడమని ఈ గైడ్ లైన్స్ మాత్రమే ఉన్నవి. అలాగే దీనికి సంబంధించి స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఇవన్నీ లేవు కాబట్టి చాలా పోలీస్ స్టేషన్లో కూడా ఆ నల్ల క్లాత్ కానీ ఇవన్నీ స్టాక్ అనేది ఉండవు, అప్పటికప్పుడు టెంపరీ అరేంజ్మెంట్స్ చేస్తుంటారు. అలాగే స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఇవన్నీ లేవు కూడా కాబట్టి చాలా సందర్భాల్లో ఏం చేస్తారంటే ఈ ఫేస్కి ఇక్కడ దాకా కర్చీఫ్ కానీ, వాళ్ళ కర్చీఫ్ ఉంటే కర్చీఫ్, టవల్ ఉంటే టవల్ ఇక్కడ దాకా కట్టేసుకోమంటారు. అలాగే ఫేస్కి ఇలా చెయ్యి అడ్డం పెట్టుకోండి మీడియా ఇది చూసేటప్పుడు అని అనేసి చెబుతారనమాట. మరి కిరణ్ విషయంలో కూడా అలానే తన్ని ఊరికే అంతగా కావాలంటే కర్చీఫ్ ఇలా కట్టుకోండి, పైన చేయి అడ్డం పెట్టుకోండి అని చెప్తే సరిపోయి ఉండేది. కానీ మరి ఆ కవర్ వేసి అలా ఎందుకు చేశారో తెలియదు. అది వాళ్ళు ఇంటెన్షనల్గా చేశారు అని అనేసి అనుకోము అనమాట. అది యాదృచ్ఛికంగా జరిగింది అని అనేది చాలామంది ఒపీనియన్ కూడా, తెలుగుదేశం అభిమానుల ఒపీనియన్ కూడా. కాకపోతే వేరే సంఘటనని బేస్ చేసుకొని దీని మీద కొన్ని అనుమానాలు రేకెత్తున్నాయి. ఏంటంటే కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు వైసీపీ మాధవ్ వచ్చేసి ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నాలు చేశారు. మరి కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చేది అక్కడికి వస్తున్నాడు అని అనేది మాధవ్కి ఎవరు చెప్పారు, ఎవరో వీళ్ళలో చెప్పారు అనే అనుమానాలతోటి ఇలా కావాలనే కిరణ్ని ఇలా కవరేసి ట్రీట్ చేశారు అనే దాని మీద తెలుగుదేశం అభిమానులు అంతగా రియాక్ట్ అవుతున్నారు అని అనుకుంటున్నాను. అది మాధవ్కి ఎవరన్నా లీక్ చేశారా, లేదంటే అతను గతంలో కూడా పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఎక్కడ అరెస్ట్ చేసి ఎక్కడ అని గెస్ చేసి అలా వెళ్ళారా, దీని మీద క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని అనేది నా ఒపీనియన్ కూడా. అలాగే కిరణ్ అరెస్ట్ విషయంలో కొందరు తెలుగుదేశం అభిమానులు ఆవేశంలోనో ఎమోషనల్తోటో ప్రభుత్వం మీద కానీ తెలుగుదేశం నాయకుల మీద కానీ కొన్ని రకాల విమర్శలు చేస్తే వారి మీద కోపంతోటో లేకపోతే అవగాహన లేమితనంగానో ఇలా చూడొద్దు. అలాగే దాన్ని బలహీనంగా కూడా చూడొద్దు, అది ఒక బలంగా కూడా గుర్తించండి. ఎందుకంటే గతంలో మీకు చూస్తే అచ్చెన్నాయుడు గారిని వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి ఆ రోజు ఆపరేషన్ అయ్యి ఉండి ఇబ్బందులు పడుతున్నా కూడా ఆయన్ని కొన్ని వందల కిలోమీటర్లు జీబులో వేసుకొని తీసుకురావటం, ఆ తర్వాత ఆయనకు మళ్ళీ ఆపరేషన్ చేయడానికి వెళ్ళటం, ఆ రోజు ఆ ఫోటోలన్నీ మన కళ్ళ ముందు కదులుతూ ఉంటాయి. అలాగే ధూళిపాళ నరేంద్ర గారిని కానీ ఆయన్ని ఆ రోజు అరెస్ట్ చేస్తుంటే వాళ్ళ భార్య వచ్చి కనీసం మందులైనా వేసుకొనివ్వండి, మందులు వేసుకొనివ్వండి అని బతిమలాడటం, ఆ తర్వాత ఆయన కూతురు ఆయన నరేంద్ర గారి కారు వెంబడ పరిగెడుతూ ఉంటాం. అలాగే నరేంద్ర గారు రిలీజ్ అయిన తర్వాత కూడా ఫుల్ గడ్డంతో ఇలా బయటికి రావటం, ఆయన ఎప్పుడూ అలా చూసుంటారు జనాలు. సో ఈ ఫోటోలన్నీ కూడా కళ్ళ ముందు కదిలాడుతూ ఉంటాయి. ఆ రోజు ఎంతలా రియాక్ట్ అయ్యారు అని అనేది కూడా అర్థమైద్ది. ఆ ఫోటోలు చూస్తే జనం ఎలా రియాక్ట్ అయ్యారో ఈరోజు కిరణ్ ఫోటో చూసినా కూడా తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా అదే విధంగా రియాక్ట్ అయ్యారు. ఆ రోజు అచ్చెన్నాయుడు గారి మీటర్లో కానీ, అయ్యన్నపాత్రుడు గారి మీటర్లో కానీ, ధూళిపాళ నరేంద్ర గారు, ప్రభాకర్ గారు వీళ్ళ మీటర్లో ఎమోషనల్గా అంతలా రియాక్ట్ అయ్యారు కేడరు అంటే వాళ్ళందరూ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసిన వాళ్ళు, పెద్ద నాయకులు, అందుకనే కేడర్ కూడా అంతలా ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు అని అనేసి అనుకున్నారు. కానీ ఈరోజు కిరణ్ ఫోటోలు చూసిన తర్వాత కూడా అంతే ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు అంటే తెలుగుదేశం కార్యకర్తలు ఏ రోజు పొజిషన్లో వీటి ద్వారా చూసి అటాచ్ అవ్వలేదు, వారి పొజిషన్లకి అతీతంగా అదే విధంగా రియాక్ట్ అవుతున్నారు. ఇంతటి ఎమోషనల్ కనెక్టివిటీ ఉన్న పార్టీ ఇక్కడ ఎక్కడా లేదు. దీనికి మనం ఖచ్చితంగా గర్వపడాలి, అది బలంగానే చూడాలి. అందుకనే ఎవరన్నా ఆవేశంతో కానీ దీని ఎమోషనల్గా రియాక్ట్ అయ్యి కొన్ని రకాల విమర్శలు ఇవి చేసినప్పుడు వారికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేద్దామండి, ఇది కాదు ఇది అని అనేసి. అలాగే ఇలా ఎమోషనల్గా రియాక్ట్ అయ్యి ఆవేశంలో కొన్ని రకాల విమర్శలు ఇవన్నీ పోస్ట్ చేసే తెలుగుదేశం అభిమానులు కూడా ఒక సజెషన్ ఏంటంటే, మీరు పోస్ట్ చేసే ముందు ఒకసారి మీరు రాసింది ఒక 2-3 సార్లు చదువుకోండి. ఎందుకంటే మనం ఎమోషనల్గా ఉన్నప్పుడు మాట్లాడే భాష వచ్చేదాన్ని అదే విధంగా అక్షర రూపం ఇచ్చి అక్కడ పెట్టడం వేరు. దాన్ని అక్షర రూపం ఇచ్చిన తర్వాత దాన్ని ఒక 2-3 సార్లు చదివితే ఓకే వీటిల్లో కొన్ని పదాలు మనం మార్చాలేమో, ఇది కరెక్ట్గా అదేమో అని అనేసి కూడా అనిపించవచ్చు. అలాగే ఒక అరగంట ఆగి మళ్ళీ చదివి ఓకే ఇది కొన్ని పదాలు మార్చొచ్చేమో అని అనేసి అనిపించవచ్చు అనమాట. అలా ఒక 2-3 సార్లు చదవటం, ఒక పావు గంట వెయిట్ చేసి అప్పటికి కూడా మీరు పోస్ట్ చేయబోతుంది, మీరు రాసింది కరెక్టే అని అనేసి మీకు అనిపిస్తే మీరు పోస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దేన్ని ఎవరూ నియంత్రించలేరండి. మహానుభావుడు రామోజీరావు గారు ఎప్పుడో చెప్పారు, మీడియాకు కానీ సోషల్ మీడియాకు కానీ వీటికి స్వీయ నియంత్రణే లక్ష్మణ రేఖ కావాలి అని అనేసి చెప్పారు. అంటే వీటిని ఎవరూ నియంత్రించలేరు, స్వీయ నియంత్రణ అనేదే కావాలి అని అనేసి ఆయన చెప్పారు. అదే బాటలోనే ఒక్కసారి మనము ఆవేశంలో కానీ ఎమోషనల్గా ఇది చేసేటప్పుడు ఒక 2-3 సార్లు మనం రాసింది కరెక్టేనా కాదా, అలాగే ఒక 10 నిమిషాలు ఆగి ఇంకొకసారి రీవెరిఫై చేసుకొని అప్పుడు కరెక్టేనా అనేసి ఉంటే పోస్ట్ చేయడానికి ప్రయత్నాలు ఇవన్నీ చేద్దామండి. మొత్తంగా నాకు అవగాహన ఉన్నంతలో నేను చెప్పాలనుకున్నది ఇది. ఇందులో తప్పులు కూడా ఉండొచ్చు, ఎందుకంటే అందరికీ అన్ని విషయాలు తెలియాల్సిన అవసరం లేదు కదండి. అందుకే నాకు అవగాహన ఉన్నంతలో నేను చెప్పదలుచుకున్నాను ఇది. ఇందులో కరెక్ట్ ఉంది అని అనేసి అనిపిస్తే ఆచరించడానికి ప్రయత్నం చేయండి. Thank you.